ప్రాణాలు కాపాడుకోటానికి ఆకలి తీర్చుకోటానికి ఆయన పేరు సూర్యప్రతాప్ ఆ ఏరియాలో ఆయన ఎదురు నిలబడి మాట్లాడే మగాడు లేడు ఎదురు తిరిగి బతికిన మనిషి లేడు హర్ష పెళ్లి చేసుకుంటుంది ఈయన కూతుర్ని నాలుడు అల్లుడు పెట్టుకుంటే మన కేరఫ్ అడ్రస్ కేర హాస్పిటల్ అవుతుంది పర్మనెంట్ అడ్రస్ పంజాగుట్ట శ్మశాన అవుతుంది నా మాట విని మరిని మర్చిపోవే మర్చిపోతాను నువ్వు శృతిని మర్చిపోమంటే మర్చిపోతావా మీకు ఏమైనా పిచ్చా మా సైడ్ లవ్ ఏ వన్ సైడ్ లవ్ ఏరా నువ్వు శృతి ఒకేసారి సార్ చూసుకొని ఓకే క్షణంలో లవ్ లో పడ్డారా ముందు నీలా కూడా వన్ సైడే కదా ఈ ప్రపంచంలో ఎంత గొప్ప లవ్ స్టోరీ అయినా వన్ సైడ్ నుంచి స్టార్ట్ అవ్వాల్సి ఇక్కడ నా సైడ్ నుంచి మొదలైంది ప్రాక్టికల్ గా ఆలోచించవే ఎలా ఆలోచిచినా వాడు పెళ్లి చేసుకోడు నా మాట విని వాడు మర్చిపోవే ప్లీజ్ మర్చిపోయే సమస్య లేదు హర్షతో తప్పితే వేరే వాడితో నా పెళ్లి అవ్వదు ఇది నా నా మాట పెళ్ళైతే కానీ నీ పెళ్లి ఇది నా అన్నమాట సో హర్షతో నా పెళ్లి చేయడం తప్పితే నీకు వేరే ఆప్షన్ లేదు అదన్నమాట చేసేసాయి బొమ్మాలి షాక్ ఇచ్చి లాక్ చేసావు కదే చూడరా చేయాల్సిందంతా చేసి శ్రీకృష్ణుడు ఫ్రూట్ వాయించుకున్నట్టు పెట్టాల్సిన పుల్లని పెట్టి పుల్లసిన చూడు ఎలా తింటుందో రే పుల్లదే లేదురా తీగానే ఉంది సమస్య సరైన మూడు ఆలోచిస్తే హెడేక్ ఏక్ వస్తుంది కానీ సొల్యూషన్ రాదు రే ఏదో చెప్పరా బాబు నాకు టీ చెప్పరా టాపిక్ ఉంది కదా అని అనవసరంగా మాట్లాడతానికి నేను ఏమన్నా టీవీ ఎంకర్నా నా చెల్లి పెళ్లి కోసం అక్కడ ఇంకొక ఇంటిని చీకట్ చేయాలా దీనికి నా ఆత్మ అంగీకరించట్లేదు బాందయ్యా నీ ఆత్మ ఘోష నీ చెల్లెమో హర్షాన్ని చేసుకుంటానని ఫిక్స్ అయి కూర్చుంది తన అత్తింటికి వెళ్తే గాని నా అత్తారింటికి దారేంటో తెలియట్లేదు దీనికి సొల్యూషన్ ఏంటి స్వామిజీ సొల్యూషన్ నా దగ్గర ఉంది బాబా నువ్వేంటి ఇక్కడ బాబా నాది నువ్వెందుకు అడిగావు దీనికి కూడా ఇగోయనా అయినా సిటీకి వచ్చి బిజినెస్ చేస్తున్నావు అనుకుంటే ఏ ఫైనాన్స్ బిజినెస్ అనుకున్నాను పనసకాయలు అమ్ముకుంటున్నావా చెప్పరా అమ్మ తల్ల అమ్మ సిటీకి వచ్చింది పనసకాయలు అమ్ముకోడానికి కాదు ఈ కాయలతో అన్ని కొట్టి చంపేయడానికి వచ్చాం బావా ఇతను నా బాయ్ ఫ్రెండ్ వాడు నీకు బాయ్ ఫ్రెండ్ అయితే నాకు వాడు బాయ్ అని అన్న మిమ్మల్ని నమ్మకైతే కొడదా ఆ చేసు ఎక్స్చేంజ్ అయ్యి పనసకాయ తగిలింది ఎక్స్క్యూజ్ చేసి నన్ను వదిలేండి ఒక కాయ వదిలేండి రా ఇట్ల కథలు పిల్లలకి చెప్తే చెప్పట్లు కొడతారు నేని పనసకాయలతోనే కొడతా బాబా ఇతన్ని చంపడానికి నేను ఒప్పుకోను నువ్వు తప్పుకో లేకపోతే బాయ్ గెట్ వన్ కింద నువ్వు హీరో కాదురా హీరో సిస్టర్ ఏంటి అవునా ఉమాదేవికి పెళ్లి ఫిక్స్ అయిందంట ఉమాదేవి అంటే ఉయ్యల చెప్పల హీరోయిన్ అన్న ఈ ఉమాదేవి మా అక్క మీ అక్కకు పెళ్లి కుదిరితే ఈ నడుస్తున్నాడు ఎందుకు మా దేవి నా లవ్వర్ రా మరి నీ లవర్ ఇంకొకరికి ఇచ్చి పెళ్లి చేయడం ఏంటి వీడికిచ్చి పెళ్లి చేయడానికి మా పెద్ద నాన్నకి ఇష్టం లేదు మీ పెద్ద నాన్నకేంటి మా నాన్నకు కూడా ఇష్టం లేదు వీడికిచ్చి పెళ్లి చేయడానికి ఏ నాన్న ఒప్పుకోరు జనరల్ గా ప్రేమ పెళ్లి అంటే ఏ పెద్దలు ఒప్పుకోరు మీరే ఏ చెన్నై ఎక్స్ప్రెస్ వెంకటాద్ర ఎక్స్ప్రెస్ చూసి చెక్కేయాల్సింది బావతో చెక్కాడు అక్కకి ఇష్టం లేదు ఏ ఇంటెలిజెంట్ గర్ల్స్ అక్క ఈగోని బావ హర్ట్ చేసాడు. మీ అక్క కూడా ఇగో ఉందా? అంతే కాదు. అసలు బావలో అక్కకి నచ్చిన ఐటమే ఈగో అదే హర్ట్ అయింది అందుకే లవ్ కట్ అయింది ఛీ, బేవర్స్ ఫ్యామిలీ అందరికీ గోలే. ఇక మ్యారేజ్ ఎలా అవుతి మంటలు తప్పా? అన్నా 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 ఉమాదేవి పెళ్లి చేసుకోవమయిది ఎవడో హర్షవర్ధన్ అంట అన్నా. కాబోయే ఐఏఎస్ అంట. వాళ్ళు మెడకమేస్తారు కదా ఏం ఇస్తా అలకాయ తీసే లోపు మెడకాయలు ఎగిరిపోతాయి వాళ్ళు వాళ్ళు మెటర్ చేసుకుంటుంటే మధ్య నువ్వు దొరుకుతావంటే నా ఈగో హడ్ అయిందిరా నీకు కూడా ఇగో హడ్ అయిందా దేవుడా వాళ్ళు చంపుతానంటు హర్షవర్ధన్ గాడు ఎవరని కొంటున్నా ఉమాదేవి ని పెళ్లి చేసుకోపోయేవాడు కదా కాదు నేను పెళ్లి చేసుకోవాల్సిన వాడు ఓ నువ్వు గాడు కాదు పెద్ద క్యాబ్ ఆపరేటర్ గాడివి అందరి కనెక్షన్ ఇచ్చేసావు చెస్ ఇప్పుడు చెప్పు అసలు ఈ లవ్ స్టోరీకి వచ్చిన ప్రాబ్లం ఏంటి మా నాన్న శంకర్ భూపాల్ నేనిగోకి కేర్ ఆఫ్ అడ్రస్ అయితే మా నాన్న పర్మనెంట్ అడ్రస్ వీళ్ల పెద్ద నాన్న ప్రతాప్ వాళ్ళిద్దరిది ముస్తఫా ముస్తఫా ఫ్రెండ్షిప్ ఏ వ్యాపారం చేసినా ఇద్దరు కలిసి చేసేవాళ్లు ఒకరి మాటకొకరు విలువించుకునేవాళ్ళు మా మావయ్య కూతురు ఉమాదేవి చిన్నప్పటి నుంచి తనంటే నాకు ప్రాణం ఉమాదేవి కూడా నేనంటే చాలా ఇష్టం మా పవిత్ర ప్రేమను పెద్దలు అంగీకరించి నిశ్చితార్థం ఏర్పాటు చేశారు అప్పుడే ప్రాబ్లం స్టార్ట్ అయింది ఏంట్రా నువ్వు మాట్లాడేది నా కొడుకు ఇల్లరికం రావడం ఏంటి నీ కూతురు కదా మా ఇంటికి కోడలిగా రావాలి అదే పద్ధతి అయినా ఇదంతా ఎందుకు నీ కొడుకు కోడలు నీ ఇంట్లో ఉంటే ఏంటి నా ఇంట్లో ఉంటే ఏంటి అయితే నా ఇంట్లోనే ఉంటారు ఈ ఇంటికి అలూడవటమే అదృష్టం ఇల్లరికం పంపిస్తే తప్పేంట ఇంత బతున్నావు సూర్య ప్రతాప్ గారు వాళ్ళు కాదురా నువ్వు చెప్పు నీ కొడుకుని నా ఇంటికి ఇల్లరికం పంపుతావా లేదా అవసరం అనుకుంటే నీ పాటు నువ్వు మీ ఆవిడ కూడా వచ్చి మా ఇంట్లోనే ఉండండి నువ్వెంత బతు నా సహాయంతో పైకొచ్చిన వాడివే మీ ఇంటికొచ్చి ఉండమంటావా స్నేహం కోసం చేసావనుకున్నాను దాన్ని నటుం పెట్టుకుని ఇలా దిగజారి మాట్లాడతావనుకోలేదురా నీలాంటి నీతి లేని వాడితో ఇంకా స్నేహం ఏంట్రా వాడంత మాటల్లాక ఇంకా చూస్తావేంట్రా వీరేంద్ర మా వల్ల మీ ఇద్దరు విడిపోవడం నాకు ఇష్టం లేదు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నీకుంటే చెప్పు నేను జరిపిస్తాను సారీ మావయ్య మాట నేను కాదండి ప్రేమించేవాడు నాకు కావాలి మాట పట్టింపులతో నా ప్రేమను మర్చిపోయేవాడు కాదు పెళ్లిపోమనండి బాధపడకన్నయ్యా ఇలాంటి టైమ్ లో స్ట్రాంగ్ గా ఉండాలి అవునన్ను ఈ రాత్రికి స్ట్రాంగ్ గా రెండు పెగ్గులు మంది మొత్తం సెట్ అయిపోద్ది ఏ కొబ్బరి బండంతో నువ్వు నన్ను కొట్టాలని తిరిగేవో అదే కొబ్బరి బండ ఉమాదేవి చేతిలో పెట్టి మీ పెళ్లి నేను చేస్తా నా పెళ్లి చేయడం వల్ల నీకేంటి లాభం చూడనే నువ్వు ప్రేమించిన మనం చేసుకుపోయేవాడిని మా చెల్లి కూడా ప్రేమించిన మా చెల్లిని ఆ అర్చన కలిపేస్తే మీ లైన్ క్లియర్ అయిపోతుంది అప్పుడు మాదేవికి నీకు పెళ్లి అయిపోతుంది ముందు ఆర్షాగడ్ మనసు విరిచేసి ఈ పెళ్లి అలాగే నాపేయాలి నువ్వు ఆర్షా పెళ్లి ఆపాలంటే వాడు మీ ఇంట్లో కాదు సూర్యప్రతాప్ ఇంట్లో అయితే జెండ సూర్యప్రతాప్ ఇంట్లోనే పాతేంగి ఆ సూర్యప్రతాప్ ఇంట్లో పరాయి ఎంటర్ అవడం అంటే నరకానికి ఎంట్రన్స్ టికెట్ తీసుకున్నట్లే అయినా మనం పరాయి వాళ్ళం ఎలా అవుతాం వదిన ఉందిగా వదిన ఫ్రెండ్స్ అని చెప్పి వెళ్దాం అమ్మ తల్లి నువ్వు ఇలాంటి ఫిట్టింగ్ పెట్టుకు మన ఇంట్లోకి ఎంటర్ అవ్వాలంటే మనకి ఇప్పుడు బక్రా కావాలి బక్రా ఎగరా ఉన్నాడు ఎస్ కోనా వెంకట్ స్పీకింగ్ మీ ఇష్టం వచ్చినప్పుడు ముహూర్తాలు పెట్టుకుని వండించుకోవాలంటే ఈ కోనా ఏం ఖాళీగా కలెండరా నేను కావాలనుకుంటే ముహూర్తాలు ఏంట్రా ఏంట్రాస్తున్నావా సరదాగా చంపుకు రైట్ మీరు చంపాలంటే నాటు బాంబులు వేట కొండలు కావాలరా నాకు వెక్కర్లేదురా ఎక్కర్లేదురా సాంబార్లో అంత వేసాను ప్యాకెట్ వేసారనుకో తీరిపోద్దు ఈ కోనతో పెట్టుకుంటే కురుక్షేత్రమే రాష్ట్ర ఎవరా మీరు సస నమస్కారం సార్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ స స నాకు ప్లాట్ లో సైట్ లో స్కీములు లోన్స్ కూడా అక్కర్లేదు ఐ డోంట్ వాంట్ ఎనీ లోన్స్ ఆ నేను తమిళనాడు అన్నామలై యూనివర్సిటీలో హోటల్ మేనేజ్‌మెంట్ స్టూడెంట్ సార్ తమిళనాడు అన్నామలై యూనివర్సిటీ మరి తమిళలో మాట్లాడాలి కదా తెలుగులో మాట్లాడుతానారెంటి మీ తమిళనాడు స్టూడెంట్స్ అన్నం గాని వాటర్ సన్నావా వీడికి అది కూడా తెలియదురా మీ దగ్గర ప్రాజెక్ట్ వర్క్ చేయడంగ వచ్చం ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ నేర్చుకోవాలనుకుంటే ఏ సెవన్ స్టార్ హోటల్లో నేర్చుకోవాలి గానీ ఈ కోనా దగ్గర నేర్చుకుంటారు రా కోనా క్యాటరింగ్ అంటే అది మామూలు పేరు కాదు సార్ ఇట్స్ అ బ్రాండ్ కొన్ని లక్షల మంది మీ దగ్గర ప్రాజెక్ట్ వర్క్ సప్లై చేస్తే అమ్మమ్మ ఐదుగురు పేర్లు సెలెక్ట్ చేస్తుంది సార్ అమ్మా అమ్మ మీకు నిమ్మని అమ్మేడు రా స సస తమిళనాడు అంతడికి అమ్మోహో ఇలాగే తీసుకోరా సార్ అరే మీరు చెప్పిన నేను నమ్మటానికి నేను ఏమైనా డిపెం గడ్డిలో కనపడుతున్నానురా అంత మాట అని సరే సార్ కావనంటే మీరే చూడండి ఒకప్పుడు గూగుల్ లో కేన్ కొడితే కత్రిన కై ఫోటోలు వచ్చాయి ఇప్పుడు కేన్ కొడితే కోనగారి ఫోటోలు వస్తున్నాయి సూప్ చేస్తున్న కోన టీ కాస్తున్న కోన సాంబార్ కలుపుతున్న కోన కలర్ఫుల్ కోన మసాలా కోన కోనా కర్డ్ నాకు ఇంత చరిత్ర ఉందా చెప్పాను సార్ కోన అంటే పేరు కాదు అరే నా దగ్గర పనిచేస్తే మీకు ఏం వస్తుందిరా అమెరికా వైట్ హౌస్ లో ఒబామా ఉప్మా చేసే అవకాశం వస్తుంది సార్ ఒబామా దగ్గర ఉప్మా చేసే అవకాశం వెంటనే జాయిన్ అయిపోండి పదండి షర్టు తీసుకొస్తావరా వార్మి ఫస్ట్ ఇగరా ఇంకా నిమిషాలు లేట్ అయ్యిందని కొత్తారా పదారు రేయ్ సార్ రెంటకి తెచ్చి చెట్టు బయట వేయండి ఇంటి ముందు గుమ్మడికాయ కొట్టండి దిష్టి పోద్ది తెచ్చేరు పూలన్నీ ఇల్లంతా అలంకరించండి అలాగే సార్ గురుగారు ఇంట స్పీడు సింగం రంగంలోకి దిగితే రచ్చ రంబోలా అరే చూస్తారేంట్రా సూర్యప్రతాప్ గారికి చేరేయండి కోనా వచ్చి రాగానే పెళ్లి పనిలో దూకినట్టున్నావు ఈ దూకుడు దూకుడు సినిమా రాకముందు నుంచే ఉంది సార్ ఇప్పట్లో ఆగడు వీళ్ళంతా ఎవరో అదే ప్రాజెక్ట్ ముగ్గురు ఒక్కరు సమాధానం చెప్తున్నారు అసలు ఎవరు మీరు అంటే మేమందరం హోటల్ మేనేజ్మెంట్ స్టూడెంట్స్ అండి సిటీలో పెద్ద పెద్ద వాళ్ళ ఇంట్లో పెళ్లిళ్ళు మా వాళ్ళే చేస్తారండి మేము వంట పనులు ఇంటి పనులు పెళ్లి పనులు ఒకటేంటి ఆరు నుంచి అమ్మ వరకు ఏ నుంచి వరకు అన్ని చేస్తాం ఖర్చు మీది కష్టం మాది కండు మీవి తుండు గుట్లు మావి పెత్తనం మీది పనితనం మాది ఇది సార్ కాన్సెప్ట్ ఈ కాన్సెప్ట్ ని సిటీ వరకు పరిమితం చేయకుండా ఊళ్ళల్లో ఉన్న మీలాంటి గొప్ప వాళ్ళు ఇళ్లకు పరిచయం చేయాలన్నదే మా గురుగారు ప్లాన్ కదా గురుగారు సార్ ఇంత మహత్తరమైన కార్యాన్ని దేవాలయం లాంటి మీ ఇంటి ముందు నుంచే మొదలు పెడదామని బాగుందయ్యా కోనా నీ కాన్సెప్ట్ తమ్ముడు కోనాకి అడ్వాన్స్ ఇచ్చేయ్ అలాగే ఇదిగో అండి గురుగారు ఇప్పుడు మీరు హ్యాపీగా అడుగు పెట్టగానే అడ్వాన్స్ పెడితే అక్కి ఓ పని చేయండి మీరు రెస్ట్ తీసుకోండి రేపు నుంచి వర్క్ స్టార్ట్ చేయండి ఓకే గ్రాండ్ జర్నీ మొత్తానికి కాటన్ కబ్జా చేసాం ఇంట్లో కింద అయినట్టు మాత్రాన్ని పెళ్లి కాదు ఇంట్లో నుంచి అవుట్ అవుతా లేదు డౌట్ గా ఉంది ధైర్యవంతుడు ఒకసారి చేస్తాడు పిరికిపాడు అనుక్షరం చేస్తాడు అబ్బా ఇలాంటి కొటేషన్ స్వాతి బుక్ లో ప్రతివారం చదువుతున్నాం రామ్కి మనం వంటలం కాదని తెలిస్తేనే కత్తులు బయటికి తీశారు అది నిజం అని తెలిస్తే తల తీసేస్తారా ఎందుకు వచ్చిన బస్సు ట్రైన్ లో పట్టుకుని వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం మళ్ళీ ట్విస్ట్ ఏంటి నా పెళ్లి కోసం మీ ప్రాణాల మీదకి తేవడం నాకు ఇష్టం లేదురా అందుకే డ్రెస్ మార్చుకున్నా మాతల్లి మాతల్లి డ్రెస్ చేంజ్ చేసుకున్నా తీసుకుని డ్రెస్ చేంజ్ చేసుకుని మా ఫేట్ చేంజ్ చేసావు ఏంటి ఇది ప్రాణాల కోసం ప్రేమ త్యాగం చేస్తావా త్యాగం ఎవరు చేశాడు నా ప్రేమని ఇంకొకరి మీద షిఫ్ట్ చేశాను షిఫ్ట్ చేసావా రిస్క్ లేకుండా వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను ఎవడా కరేపాడు ఇంకెవరు అంటే నన్ను పెళ్లి చేసుకుంటావా టైం టైలా కట్టుకున్నట్టు నిన్ను పెళ్లి చేసుకోవటం అంటే జింక సూసైడ్ చేసుకోవడానికి శివం దగ్గరికి వెళ్ళినట్టే ఇదిగో ఎంత లేట్ అయినా పర్లేదు ఈ శ్రీనివాస్ లేట్ శ్రీనివాస్ అయినా పర్లేదు వాడిని నీకే అంటగడతాం దయచేసి డిషన్ వచ్చి పోతారా కదా మోసుకుని పద